Shri గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. Sri Vedapeetam YouTube channel ప్రేక్షకులకి నమస్కారం. నేడు రవి దశలో కేతుభుక్తి జరగడం వలన వచ్చేటటువంటి సమస్యలేంటి, వాటి వలన శుభ అశుభ ఫలితాలేంటి తెలియజేసుకుందాం. ఈ యొక్క రవి దశలో కేతుభుక్తి 4 నెలల 6 రోజుల పాటు ఉంటుంది. ఈ 4 నెలల 6 రోజుల పాటు జరిగేటటువంటి సమస్యలేంటి అంటే, మొట్టమొదటిది ఏంటంటే జ్ఞాపక శక్తి తగ్గుట. జ్ఞాపక శక్తి అనేటటువంటి సమయంలో తగ్గే అవకాశం ఉంటుంది. దానివల్ల మనస్తాపం ఏర్పడుతుంది. మానసికమైనటువంటి మనస్తాపం ఏర్పడి డిస్టర్బెన్స్ అయ్యేటటువంటి అవకాశం ఈ టైంలో ఉంటుంది. అలాగే గృహము లోపల అనేక మార్పులు జరుగుట, కొంతమంది గృహాన్నే మార్చుట, తర్వాత పనిలో మార్పులు, పనిని కూడా మార్చివేయడము ఈ సందర్భాన్ని కూడా మనం తెలియజేసుకోవచ్చు. అలాగే లాభము లేనటువంటి ప్రయాణాలు అధికము జరిగేటటువంటి సమయం ఏదైతే ఉంది అని అనుకున్నప్పుడు ఈ యొక్క కేతు భుక్తిలో ఉంటుందని చెప్పి మనము అనుకుంటుంటాం. శాస్త్రం చెప్తుంది కూడా. అలాగే బంధువుల యొక్క కలహము, అనవసరంగా బంధువుల చేత ఏదో ఒక గొడవలు పెట్టుకోవడం, మనోవేదన కలగడం, దానివల్ల మనస్తాపం చెంది మరి అధికంగా చెడు ఫలితాలు వచ్చేటటువంటి సమయం ఏదైతే ఉంది అని అనుకున్నప్పుడు ఈ యొక్క రవి దశలో కేతు భుక్తి అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అలాగే మరి దీనికి మనం పరిహారం ఏం చేసుకుంటే మనం ఈ యొక్క చెప్పినటువంటి సమస్యలు మనకు రాకుండా ఉంటాయి అని అనుకున్నప్పుడు మనము జాతి వైడూర్యాన్ని మనం ధరించినట్లయితే సైంటిఫిక్ aura scanner చేత చెక్ చేసి మనకు మ్యాచింగ్ స్టోనా కాదా అని చెక్ చేసి మనం ధరించినట్లయితే తప్పకుండా మనకి ఈ పైన చెప్పినటువంటి అశుభమైనటువంటి ఫలితాలు ఏవైతే రాబోతాయి ఈ యొక్క భుక్తిలో అనుకుంటున్నామో అవి తప్పకుండా శుభ ఫలితాలుగా మారేటటువంటి అవకాశం ఉంది. అలాగే ఆ వచ్చేటటువంటి కేతు నుంచి వచ్చేటటువంటి Negative Energy ఏదైతే ఉందో దానివలన మరి జ్ఞాపక శక్తి తగ్గిపోయి అనేక రకమైనటువంటి మానసిక సమస్యలు వచ్చేటటువంటి సమయం కనుక ఆ సమయాన్ని మనము బాగు చేసుకోవాలంటే కేవలం ఒక వైడూర్యాన్ని మాత్రం ధరించి గణపతి ఆరాధన చేసి గణపతికి మరి గుంజిలు తీయడం కానీ, మరి గణపతి అష్టోత్తరం చేత పూజ చేయించుకోవడం కానీ, లేకపోతే మనం గణపతి సంబంధించినటువంటి మంత్రాలు చదువుకోవడం వల్ల కానీ కొద్ది వరకు మేలు జరిగే అవకాశం ఉంటుంది. కానీ మేము ఇచ్చినటువంటి వైడూర్యం స్టోను మీకు అది ఎంతకాలమైతే ఆ కేతువు మనకు అశుభ ఫలితాలు ఇస్తున్నాడో అంతవరకు మిమ్మల్ని కాపాడడానికి అది ఎంతో దోహదపడుతుంది. కనుక డైరెక్ట్ కేతు గ్రహానికి మీకు అటాచ్మెంట్ కలిగించేటటువంటిది ఆ యొక్క వైడూర్యం కనుక అది మ్యాచింగ్ స్టోన్ అయితేనే శుభ ఫలితాలు వస్తాయి. అది ఏ వేలుకు పెట్టుకోవాలి, ఎలా ధరించాలి, ఏ సుముహూర్తంలో ధరించాలి, ఎప్పుడు ధరించాలి అనేటటువంటిది ఈ ఓంకార జ్యోతిషాల ద్వారా మేము తెలియజేస్తాం. కనుక మీరు ఇలాంటి సమస్యల చేత బాధపడుతున్నటువంటి వాళ్ళు తప్పకుండా మేము ఇచ్చేటటువంటి సమాచారం సైంటిఫిక్గా ప్రూవ్ చేస్తున్నటువంటి ప్రతి విషయాన్ని మీరు తెలుసుకోవాలనుకుంటే మా Sri Vedapeetam యూట్యూబ్ ఛానల్ని మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరించాలి. మరి మంచి విషయాలను అందరికీ షేర్ చేయడం వలన సమాజాన్ని మనం మంచి బాటలు నడిపించిన వాళ్ళం అవుతాం. కనుక ఈ యొక్క మంచి విషయాన్ని 10 మందికి పంచడానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి నా యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను, ప్రార్థిస్తున్నాను. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.